నమస్తే, welcome to our channel. YCP ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి పాలైన తర్వాత ఆ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా ఆ పార్టీ సీనియర్ నేత అలాగే ఎంపీ అయినటువంటి మోపిదేవి వెంకటరమణ ఆ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇంతకుముందే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా గతంలో పార్టీ మారతారు అంటే ప్రచారం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన దానిలోనే కంటిన్యూ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు అదే వార్త అయితే బయటకు వస్తుంది. ఇక మరోపక్క చైర్మన్లు, కార్పొరేటర్లు కూడా భారీ స్థాయిలో పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తోంది. ఇక ఓవరాల్గా మరి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్కి ఆ పార్టీలో అసలు ఎంతమంది ఉండే అవకాశం ఉంది, మరి ఆ పార్టీ ఉంటుందా, అసలు కనుమరుగవుతుందా అన్న వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist TV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, వైసీపీలో పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా అంటే పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా జగన్కి తోడుగా ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా ఆ పార్టీని వీడుతూ ఉన్నారు. సో ముఖ్యంగా అంటే ఆ పార్టీ ఫ్యూచర్లో ఉండదు అని చెప్పి వాళ్ళు పార్టీని వీడుతున్నారంటారా, లేదు అంటే ఆ పార్టీని ఇంకా జనం ఎప్పటికీ ఆదరించరు, ఆ పార్టీలో జరిగే అక్రమాలు అవినీతి మేము తట్టుకోలేము అని చెప్పి పార్టీ మారుతున్నారంటారా? అసలు ఎందుకు వైసీపీ నుంచి లీడర్లు అందరూ బయటకు వస్తున్నారు? అసలు ఉంటారా మిగతా లీడర్లు అందరూ? ఏం చెప్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నారు. లండన్ వెళ్ళడానికి ఆయనకి సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది. రేపు కూతురు పుట్టినరోజు ఆయన ఒక 20 రోజులు లండన్ పర్యటన. ఆయన ఇక్కడ ఉంటేనే ఈ పార్టీ ఇట్లా ఖాళీ అయిపోతుంది, లండన్ నుంచి వచ్చేసరికి ఖాళీయా? ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీలో మిగిలేది ఆ ముగ్గురేనా? షర్మిలే చెప్పింది కదా ఏమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే వాళ్ళు ముగ్గురే, వైవి సుబ్బారెడ్డి లేకపోతే సాయిరెడ్డి లేకపోతే sajjala ramakrishna reddy తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్లో వైఎస్ఆర్ ఎక్కడా అంది. వైఎస్ఆర్ లేడంది. అసలు ఇతను మా అన్నే కాదంది. ఇప్పుడు ఆ షర్మిల అన్న మాటలే నిజమవుతాయా? జగన్మోహన్ రెడ్డికి మిగిలేది ఆ ముగ్గురేనా? విజయసాయిరెడ్డి, సజ్జల, వైవి సుబ్బారెడ్డి. అంటే నేల విడిచి సాము చేశాడు. అసలు పార్టీ నడపటమే జగన్మోహన్ రెడ్డికి చేతకాలేదా? ఎందుకింత జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు? ఘోర వైఫల్యం. ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి ప్రజలు ఇచ్చినటువంటి ఆ మ్యాండేట్ నిలబెట్టుకోలేకపోయాడు. తను నోరు తెరిస్తే విలువలు అంటాడు, విశ్వసనీయత అంటాడు. అసలు అతను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రజలు ఇవాళ అతన్ని విశ్వాసంలోకి తీసుకుంది. అందుకే విశ్వసనీయతే కోల్పోయిన పరిస్థితుల్లో ఈ లీడర్స్ అంతా జంప్. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణరావు, అసలు మోపిదేవి వెంకటరమణరావు జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్తాడని ఊహించని అంశం. జగన్కి కష్టంలో అతను పక్కన ఉన్నాడు, నష్టంలో అతను పక్కన ఉన్నాడు, సుఖంలో అతను పక్కన ఉన్నాడు. జైలుకి కూడా కలిసే వెళ్ళారు. ఆ వన్ పిక్ కేసుల్లో సిబిఐ 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు అప్పటి మంత్రిగా మోపిదేవిని కూడా జైల్లో పెట్టారు. అలాంటి మోపిదేవి వెంకటరమణకే విరక్తి పుట్టిందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎవరైనా ఇవాళ అతన్ని నమ్మే పరిస్థితి లేదన్నమాట. ఇప్పుడు మనం వరుస పెట్టి చూసుకున్నట్లయితే ఈ 2.5 నెలల్లోనే ఆ కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి రాజీనామా, ఆ తర్వాత మద్దాలి గిరి గుంటూరు మాజీ ఎమ్మెల్యే రాజీనామా. సరే, అతను తెలుగుదేశం నుంచి వచ్చాడు అనుకుంటాం. కిలారి రోసయ్య అతను రాజీనామా, మాజీ ఎమ్మెల్యే. ఆళ్ల నాని ఒక పెద్ద వికెట్, బిగ్ వికెట్ అన్నమాట. ఏలూరు మాజీ ఎమ్మెల్యే కాదు, అతను డిప్యూటీ సీఎం, హెల్త్ మినిస్టర్గా పనిచేసిన ఆళ్ల నాని అసలు రాజీనామా పంపటమే కాదు, నీకు అసలు ప్రత్యక్ష రాజకీయాలకే గుడ్ బై అన్నాడు. వీళ్ళంతా జిల్లా పార్టీ అధ్యక్షులు. ఆళ్ల నాని ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షుడైతే, డొక్కా మాణిక్యవరప్రసాద్ గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు. డొక్కా పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరిపోయిన పరిస్థితి. ఇప్పుడు రాజ్యసభ సభ్యుల్లో 5గురు బీజేపీలోకి వెళ్తున్నారని, 3 తెలుగుదేశంలోకి వెళ్తున్నారని, 2 జనసేనలోకి వెళ్తున్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వాళ్ళు అన్నారు ఒక మాట, మంచోళ్ళైతే ఆహ్వానిస్తాం, ఏంటి కాకపోతే పదవులకు రాజీనామా చేసి రావాలి, వివాదాస్పదుల్ని మేము ఎటు చేర్చుకోమంటూ ఇప్పుడు మోపిదేవి వెంకటరమణరావు, మరి గొల్ల బాబురావు, లేకపోతే ఇంకా bida masthan rao వీళ్ళంతా తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారని. bida masthan rao గతంలో తెలుగుదేశంలో ఉన్న వ్యక్తి, బెదిరించి అతన్ని వైసీపీలోకి లాక్కున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు బీడా రవిచంద్ర ఇప్పటికీ తెలుగుదేశమే కదా. ఇప్పుడు ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ అతను జనసేనలోకి వెళ్ళిపోతున్నాడని, పరిమళ నత్వాని, అయోధ్య రామిరెడ్డి ఆ బ్యాచ్ అంతా కూడా బీజేపీలోకి వెళ్తున్నదని ప్రచారాలు. రాజ్యసభ 11 మంది సభ్యుల్లో మిగిలేది విజయసాయి రెడ్డి ఒక్కడే. అంటే భ్రష్టు పట్టిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ పార్టీ అంటేనే అది అసలు వైకాపా కాదు, వైకామా పార్టీ అన్నారు. మహిళల్ని టార్చర్ పెట్టారు. ఏది ఉద్యోగాల కోసం వచ్చిన మహిళలు, లేకపోతే ప్రమోషన్ల కోసం వచ్చినటువంటి మహిళలు, స్వయం ఉపాధి కోసం లోన్లు ఇప్పించమని, ఏదన్నా సెటిల్మెంట్లు చేయమని వస్తే వాళ్ళని లోబర్చుకుని వాళ్ళని హెరాస్ చేసి ఏ విధంగా రోజుకో వీడియో బయటకు వస్తుంది, అనంతబాబు వీడియో. అసలు అంత రోగ్ మనం చూసామా? ఇది అసలు ఒక రోగ్స్ పార్టీగా మారిందన్నమాట. వల్గర్ ఫెలోస్ వీళ్ళంతా, వల్గర్ పార్టీగా ఈ పార్టీని చేశారు. అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యంని, దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తాడా? అదే చేత్తో పెళ్ళికి లక్షంతలు వేస్తారా? అసలు ఎమ్మెల్యే వాళ్ళ ఏటీఎం కార్డులు, వాళ్ళ యొక్క లెటర్ ప్యాడ్లు అతని దగ్గర ఎవరన్నా మనం ఊహించామా? వంతల రాజేశ్వరి మాజీ ఎమ్మెల్యే వైసీపీ, ఆమె ఏటీఎం కార్డు ఇతని దగ్గర, లెటర్ ప్యాడ్ ఇతని దగ్గర.
ధనలక్ష్మి వైసీపీ మాజీ ఎమ్మెల్యే సేమ్. అంటే ఏంటి, ఇదే అనంతబాబుని మళ్ళీ మంచోడు అంటాడు, సౌమ్యుడు అంటాడు, తనతో పాటు క్యారవాన్లో తీసుకెళ్తాడు, బహిరంగ సభ వేదిక పైన ప్రదర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వీళ్ళందరినీ పక్కన పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇక ఈ పార్టీ రోగ్స్ పార్టీ, భ్రష్టుల పార్టీ అని బయటకు వెళ్ళిన పరిస్థితుల్లో మోపిదేవి వెంకటరమణ, ఇప్పుడు ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరూ ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఆర్ కృష్ణయ్య బీసీ, ఆయన తెలంగాణ, ఆయన కూడా జనసేనలోకి వెళ్ళిపోతున్నాడని ప్రచారం. ఇవాళ మాధవ్ లోక్సభలో గబ్బు పట్టించాడు, విజయసాయి రెడ్డి రాజ్యసభలో గబ్బు పట్టించాడు, కౌన్సిల్లో ఇప్పుడు ఈ అనంతబాబు వాడా దువ్వాడ సీను, అసెంబ్లీలో ఆ భ్రష్టులు ఎవరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక దళిత మహిళను వేధిస్తున్నాడని ఆమె ఇంటి చుట్టూతా 23 కెమెరాలు పెట్టారు, ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్తున్నారు. ఒక బిడ్డ, ఆ బిడ్డకేదో ఒళ్ళో కూర్చోబెట్టి తలని ఇలా ఇతను తీస్తున్నాడు చంద్రశేఖర్ రెడ్డి. జనసేన నాయకుడు ఫోటోలు రిలీజ్ చేశాడు. ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీ గబ్బు పట్టించారు. అరగంట మంత్రి వాడు అంబటి రాంబాబు, వాడు నోరు తెరిస్తే నీతులు మాట్లాడతాడు. ఇవాళ కూడా అంటున్నాడు ఈవీఎంల గురించి మాట్లాడతాడు. ఈవీఎంలు మరి ఏదేదో చెప్తాడు, 6:30కి ఇంత పర్సెంట్ అంటాడు, 8ంటికి ఇంత పర్సెంట్ అంటాడు, 9ంటికి ఇంత పర్సెంట్ అంటాడు, పోలింగ్ నాడు ఒక పర్సంటేజ్ అంటాడు, కౌంటింగ్ నాడు ఒక పర్సంటేజ్ అంటాడు. అంటే వచ్చిన ఫలితాలని వీళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోవటం, ఓటమిని అంగీకరించని తత్వం, ఇంకా తల పొగరు దిగకపోవటం, కళ్ళు ఇంకా నెత్తి మీద ఉన్న కళ్ళు ఇంకా నేల మీదకి రాకపోవడం. ఈవీఎం సీఎం అంటారు, ఈవీఎం డిప్యూటీ సీఎం అని ఎగతాళి చేస్తారు. మరి ఇదే ఈవీఎంలు మీకు 151 సీట్లు ఇచ్చినప్పుడు బెస్టా? ఇదే ఈవీఎంలు వీళ్ళకి 164 సీట్లు ఇచ్చినప్పుడు వరస్టా? అంటే వీళ్ళ మాటలు ప్రజల్లోకి వెళ్ళటం లేదు, వీళ్ళనెవరూ విశ్వసించడం లేదు. నమ్మకం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డితో నడవటానికి ఎవరూ సిద్ధంగా లేరు. విశ్వసనీయతే కోల్పోయిన జగన్మోహన్ రెడ్డిని విశ్వసించడానికి ఎవరూ సిద్ధంగా లేరు అన్నమాట. ఇప్పుడు అదే మనం అనుకున్నది ఐడెంటిటీ క్రైసిస్, క్రెడిబిలిటీ క్రైసిస్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతన్ని నమ్ముకుని మరి వీళ్ళు మునిగిపోతారా? అందుకనే దూకేస్తున్నారు, ఎవరి దాళ్ళు చూసుకుంటున్నారన్నమాట. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రేపొద్దున కూతురు పుట్టినరోజుకి లండన్ వెళ్ళి తిరిగి వచ్చేలోపు ఖాళీయా? ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో శూన్యత ఉంది, వ్యాక్యూమ్, అపోజిషన్ వ్యాక్యూమ్గా మారిన పరిస్థితుల్లో షర్మిల ఇవాళ ఈ స్థానాన్ని కనుక భర్తీ చేస్తే ఆమె ఇంకా సీరియస్గా తీసుకున్నట్టుగా లేదు. ఆమె కూడా ఓటమి షాక్ నుంచి తేరుకున్నట్టుగా కనపడతలేదు. కడప ఎంపీ సీటుగా ఆమె ఓడిపోవటం.
షర్మిల కనుక యాక్టివేట్ అయ్యి మళ్ళా కనుక తిరిగినట్లయితే మొత్తం ఈ శ్రేణులంతా అటు వెళ్ళే అవకాశం ఉంది. రాజశేఖర రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీలో చేరడం ఇష్టం లేని వాళ్ళంతా షర్మిల వైపు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. మోపిదేవి వెంకటరమణ ఇవాళ తెలుగుదేశంలో చేరిక జగన్మోహన్ రెడ్డికి అతని పార్టీకి చావు దెబ్బ.
Right sir, thank you so much.
నమస్తే.